హాయ్ అండి హాయ్ అండి నేను ఇవాళ మీకు ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీగా పక్కా కొలతలతోటైతే ఈ చికెన్ పచ్చడి అనేది చెప్తాను. ఇదిగోండి, చక్కగా ఇది కేజీ కేజీకి ఎంతెంత కావాలి అనేది చెప్తాను. ఇదిగో కేజీ అయితే చికెన్ తీసుకున్నాను. ఇది మనకి ఇంచుమించుగా ఒక మీడియం సైజు ముక్కలుగా అయితే కోసుకోవాలి. బోన్లెస్ అయితే మంచిదండి. బోన్ ఉంటే ఏమవుతుందంటే మనకి ముక్క అనేది అంత రుచిగా ఉండదన్నమాట. అందుకని చికెన్ పచ్చడికి ఎప్పుడూ కూడా బోన్లెస్ అయితే బెటరు. ఇదిగోండి, చక్కగా ఇలా అయితే బోన్లెస్ చికెన్ తెచ్చేసారు. దాన్ని చక్కగా కడిగేసేసి చేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు వాష్ చేయాలండి. నాన్ వెజ్ కదా, నీచు వాసన అనేది వస్తుంది అనమాట. అందుకని బాగా అయితే రెండు మూడు సార్లు బాగా కడగాలి. లాస్ట్లో కొంచెం ఉప్పు వేసి కూడా, మళ్ళీ నీళ్ళు పోసి ఉప్పు వేసి కూడా చక్కగా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఉప్పుకి దాంట్లో ఏమన్నా చెడు బ్యాక్టీరియా ఉంటే పోతుంది కదా, అందుకని ఉప్పు వేసి అయితే నీట్గా క్లీన్ చేసుకుని చక్కగా ఒక్క చుక్క కూడా నీరు లేకుండా అయితే తీసేసి దీంట్లో అయితే నేను కొంచెం ఉప్పు కొంచెం అంత పసుపు వేసి అయితే బాగా కలిపానండి. కలిపేసి ఇలా ఒక బాణి తీసుకుని పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఎందుకంటే చికెన్లో ఉన్న నీరు అనేది వచ్చేస్తుంది కదా ఉడకబెడితే, అలా ఉడకబెట్టుకోవాలి. చక్కగా నీరంతా ఇంకేదాకా ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలాగ నేను లవంగాయి, దాల్చిన చెక్క, అలాగే షాజీరా, నాలుగైదు ఎలాచి ఇలా అయితే తీసుకున్నాను. తీసుకుని చక్కగా దోరగా అయితే వేయించేసుకోవాలండి. ఇది ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుంది మసాలా అనేది, అప్పటికప్పుడు చేసుకోవడమే. ఇదిగోండి, చక్కగా అది వేగిన తర్వాత అయితే ధనియాలు కూడా తీసుకోవాలండి. ధనియాలు ఇంచుమించు ఒక రెండున్నర టీ స్పూన్ల వరకు అయితే నేను తీసుకున్నాను. తీసుకుని చక్కగా అయితే వేయించేసుకోవాలి. ఇవి బాగా బ్రౌనిష్ కలర్గా వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. వేయించుకుని అవకాశం ఉన్న వాళ్ళు మిక్సీ వేసేసుకోండి. అవకాశం ఉన్న వాళ్ళు అయితే ఇలాగ రోట్లో కూడా దంచుకోవచ్చు. నాకు ఇది ఉంది కాబట్టి నేను ఇదైతే ట్రై చేస్తున్నాను. ఇదిగోండి, చక్కగా దీంట్లో అయితే కొంచెం కొంచెంగా వేసుకుని దంచుకోవాలన్నమాట. అంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. మిక్సీలో కన్నా ఇలాగ రోట్లో వేసి నూరుకున్నది వేరుగా ఉంటుంది కదా, చక్కగా మనకి కొంచెం ఆ పీచు పీచులాగా అలా వస్తుంది. అదే మిక్సీలో అయితే పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. అది ఎవరి వీలుని బట్టి వాళ్ళు అయితే చేసుకోవచ్చు. అది మసాలా పొడి తీసేసాను. తర్వాత అయితే ఇలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా చక్కగా చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా మంచిగానండి ఫ్రెష్గా చేసుకోండి. చికెన్ పచ్చడికి అప్పటికప్పుడు ఉన్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితేనే బాగుంటుంది. నిల్వ పచ్చ నిల్వ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగోదన్నమాట చికెన్ పచ్చడికి. చక్కగా ఏదన్నా పీచు లాంటిది అలాగా వెల్లుల్లిపాయ పొప్పరు లాంటిది ఉంటే అవన్నీ కూడా తీసేయచ్చు. తీసేసి చక్కగా నీట్గా అయితే చేసుకోవాలి. ఇదిగోండి, బాగా మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు మనకి మిక్సీలో అయితే ఇలా వేసి ఒక తిప్పు తిప్పితే గ్రైండ్ అయిపోతుంది కదా, కానీ ఇది రోట్లో అనేసరికి ఏమవుతుందంటే కొంచెం టైం టేకింగ్ అనమాట. కానీ రుచి మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ధన ధన్మని టక టక చేసేసుకోవచ్చు. మన బాడీకి ఎక్సర్సైజు. అలాగే పూర్వం పెద్దవాళ్ళు కూడా ఇలాగా రోట్లలోనూ సన్నికట్లలోనూ తిరగల్లోనూ ఇలాగే కదా చేసేవారు. అందుకే కదా వాళ్ళు అంత ఆరోగ్యంగా ఉన్నారు. మన బాడీకి ఎక్సర్సైజ్ అవుతుంది అనమాట ఇలా చేయడం వల్ల. చేతులకి వంగుని చేస్తాం కాబట్టి మన పొట్టకి ఇలా అయితే మంచి ఎక్సర్సైజ్ అనమాట. నేను సాధ్యమైనంత వరకు ఇలాగా పాత పద్ధతిలోనే అయితే ఇలాంటివన్నీ చేసుకుంటానండి, నాకు అవకాశం ఉంది కాబట్టి. అవకాశం లేని వాళ్ళు ఇబ్బంది పడాల్సిన పనే లేదు, హ్యాపీగా మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇలా చక్కగా మెత్తగా అయితే నలిగిపోయింది. నలిగిపోయిన పేస్ట్ని అయితే తీసేసుకుందాము ఒక ప్లేట్లోకి. తీసేసుకుని ఇప్పుడు మనం చికెన్ పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అయితే డ్రై అయిపోయింది, తీసేసుకోవాలి. తీసుకుని ఆయిల్ తీసుకుందాము ఒక బాండీలోకి. చక్కగా అది ఎగిరిపోవాలండి ఆ వాటర్ అంతా కూడా. ఎగిరిపోతే చక్కగా మనకి ఫ్రై చేసుకోవడానికి వాటర్ కంటెంట్ లేకుండా ఉంటుంది. ఇదైతే నేను పప్పు నూనె తీసుకున్నా, నువ్వుల పప్పు నూనె అయితే బెటరు. లేని పక్షం వేరుశనగ పప్పు నూనె అయినా పర్లేదు. పచ్చళ్ళకి వేరుశనగ పప్పు నూనె బాగుంటుందండి. అందులో చికెన్ కంటే వేరుశనగ పప్పు నూనె కానీ నువ్వుల పప్పు కానీ ఇంకా బాగుంటుంది. అట్లాగే రిఫండ్ ఆయిల్ అలాంటివి దీనికి ప్రిఫరబుల్ కాదనమాట. చక్కగా చూసారా, ఇది వేరుశనగ పప్పు నూనె కదా, అందుకని చెప్పేసి అయితే ఈ చికెన్ పచ్చడికి చికెన్ ముక్కలు వేయంగానే పొంగింది నూనె అనేది. చక్కగా అది ఈవెన్గా లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే ఏమవుతుందంటే పైన ఏమో వేగిపోయి లోపలేమో అలాగే పచ్చిదనం అనేది ఉండిపోతుంది అనమాట. అందుకని చికెన్ అనేది మంచిగా ఉడకాలి, ఏగాలి. అలాగే ఒకవేళ మనం అటు ఇటు కాకుండా తీసేస్తే పచ్చడి అనేది కూడా నిల్వ ఉండదనమాట. అందుకని జాగ్రత్తగా అయితే మనం ఈవెన్గా కాలే వరకు వేగే వరకు ఉంచుకుని చక్కగా ఇలా తీసుకోవాలి. చూసారు కదా, మళ్ళీ ఇంకా అయితే వేస్తున్నా, ఎందుకంటే మనం తీసుకున్నది కేజీ కదా, అది వేసాను రెండోసారి. అది ఎగుతున్న టైంలోనే మనం ఈ ఏదైతే నూరుకుని పెట్టుకున్నామో ఆ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది చక్కగా ఆ చికెన్ ముక్కల్లో ఆయిల్లో అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చి వాసన అనేది పోవాలి, ఎందుకంటే చికెన్ పచ్చడి నిల్వ ఉంటుంది కదా, నిల్వ ఉండేటప్పుడు పచ్చి వాసన వస్తే పచ్చడి పాడైపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి చక్కగా వేగేలా చేసుకోవాలి. ఈ ఏగుతూ ఉండగానే మనం ముందు వేసుకున్నాం కదా, వేయించుకున్నాం కదా, ఆ ముక్కలు కూడా వేసేసుకున్నాను నేను. వేసేసుకుని తర్వాత ఉప్పు కారం కూడా వేసుకోవాలి. నేనైతే ఉప్పు వంద గ్రాములు, కారము నూట యాభై గ్రాములు తీసుకుంటున్నాను. ఇక్కడ మనం పొడి చేసుకున్నాం కదా మసాలా పొడి, ఆ పొడి కూడా వేసుకుని చక్కగా వేయించుకోవాలి ఆయిల్లో. ఆ మసాలా పొడి కూడా వేయించేటప్పుడు చాలా మంచి అరోమా అయితే వస్తుందండి. చికెన్ పచ్చడికి మసాలా అనేది చాలా ఇంపార్టెంట్ కదా, చాలా రుచిగా చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి.
మనం తీసుకున్న ధనియాల పొడి అది ఉంది కదా, అది కొంచెం అయితే మిగులుతుంది, ఉంచేసుకోండి. ఇదిగో నూట యాభై గ్రాములు కారం తీసుకున్నాను. వంద గ్రాములు అయితే నేను ఇలాగా ఉప్పు తీసుకున్నాను. చక్కగా వీటిని కలుపుకోవాలి. ఒకవేళ మనకి నూనె సరిపోయినట్టు అనిపించకపోతే నూనె కూడా వేసుకోవచ్చు. ఆరిపోయిన తర్వాత అయితే చక్కగా ఈ నిమ్మకాయ రసం అనేది పోసేసుకోవాలి. చక్కగా చూసారా, ఆరిపోయింది. ఇందాక వేడి ఉందనమాట, అందుకని చెప్పేసి చేయలేదు. ఇదిగోండి, ఎంతో టేస్టీ అయిన chicken pachadi రెడీ. ఇది ఇంచుమించు రెండు మూడు నెలలు బయట ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో అయితే నాలుగైదు నెలలు ఉంటుంది. Thank you so much.